చూద్దామండి. దేవరకొండ శర్మ గారు రాస్తున్నారు. క్షవరం ఏ రోజున చేయించుకోవాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
శని, బుధ, గురు. ఆదివారం క్షవరం మంచిది కాదని బృహస్పతి చెప్పాడు కాబట్టి నేను ఉన్నది ఉన్నట్టుగా అందులో ఆయన చెప్పాడు కాబట్టి నేను చదివాను కాబట్టి చెప్పక తప్పదు. కాబట్టి ఆదివారం మాత్రం మంచిది కాదు, శుక్రవారం మంచిది కాదు, మంగళవారం మంచిది కాదు. సోమవారం మధ్య మార్గం అన్నారు, అంటే పూర్తిగా చెడ్డ కాదు, పూర్తిగా మంచి కాదు. బుధ గురు శనివారాలు క్షవరమునకు చాలా మంచిది. బుధ గురు శనివారాల్లో క్షవరం చేయించుకుంటే జీవితంలో ఏ క్షవరం రాకుండా మనకి, అంటే డబ్బులు క్షవరం కాకుండా ఉంటాయి. ఈ పనులు చాలా జాగ్రత్తగా చేయాలి. చేసేటప్పుడు కూడా మరీ నడి ఇంటి మధ్యలో కాకుండా, నట్టింట్లో కాకుండా ఇంటి బయట కానీ తోటల్లో కానీ చేసుకుంటే చాలా మంచిది. దీంట్లో ఆరోగ్య సూత్రాలు కూడా. ఇంట్లో క్షవరం చేస్తే ఏమవుతుంది, వెంట్రుకలన్నీ ఇంట్లో పడతాయి, రేపు వండుతున్న అన్నాల్లోకి వాటిలోకి వచ్చే ప్రమాదం ఉంది, తినే వాటిలో పడచ్చు, లేదా కింద ఏదైనా బియ్యం ఒలిగిపోతే అందులోకి అన్నీ ఇవన్నీ వచ్చేస్తాయి. అందువల్ల కూడా పూర్వం మనవాళ్ళు తోటల్లోనూ కొంచెం ఇంటికి దూరంగా చేసుకోండి అన్నారు. శుచి కోసము శుభ్రత కోసం కూడా మన శాస్త్రాలు ఏర్పడ్డాయి. కాబట్టి సాధ్యమైనంతవరకు బుధ గురు శనివారములు క్షవరం చేయించుకుంటే ఎక్కువ మంచిది. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో క్షవరం మధ్యాహ్నం 12 గంటలు దాటితే చెయ్యరాదు. సూర్యోదయము నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు మాత్రమే క్షురకర్మలు చేసుకోవాలి, ఒక్క పితృకార్యములందు తప్ప. అనగా ఒక ఆయనకి తల్లో తండ్రో పోయారనుకుందాం, ఆయన శ్మశానానికి సాయంకాలం 5 గంటలకి శవాన్ని తీసుకెళ్ళి తగలబెట్టాడు. అక్కడ శవం తగలబడుతూ ఉండగా శ్మశానంలో క్షురకర్మ చేయించుకోవచ్చు. అప్పుడు సూర్యాస్తమయమైన దోషము లేదు. అందుకనే పితృకార్యములందు తప్ప తక్కిన కార్యములలో మధ్యాహ్నం 12 దాటితే క్షవరం చేసుకోకూడదు. కానీ క్షేత్రములలో ఈ నియమం లేదు. ఉదాహరణకి తిరుపతి వెళ్ళాం, తిరుపతికి వెడితే ఇంకా అక్కడ రాత్రి లేదు పగలు లేదు, అది దివ్యక్షేత్రం. అక్కడ ఈ మానవుల యొక్క నియమాలు వర్తించవు. అందుకని మీరు ఎప్పుడన్నా సరే వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానానికి వెళ్ళి జుట్టిచ్చేయాలనుకున్నప్పుడు ఆ కార్యక్రమం చాలా మంగళమైన పవిత్రమైన కార్యం కనుక అక్కడ ఈ కాలము తిథి వారం వర్జ్యంతో సంబంధం లేదు గనక అర్ధరాత్రి 12ంటికి కూడా అక్కడ క్షురకర్మ చేయించుకోవచ్చు. మన ఊళ్ళో మన ఇంటి దగ్గర మాత్రం సూర్యోదయం నుంచి 12 గంటలు దాటేలోపే చేయించుకోవాలి. పితృకార్యాలు జరుగుతున్నప్పుడు పక్కన ఈ శ్మశానాదులలో అప్పుడు మాత్రం నియమం లేదు, క్షేత్రములలో నియమము లేదు.
మరో ఉత్తరం.